Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం తూములూరులో కొలువై ఉన్న అవుతు వారి ఇలవేల్పు శ్రీ రేణుకాదేవి అమ్మవారి 32వ వార్షికోత్సవ మహోత్సవాన్ని జూన్ 6న అంటే గురువారం నిర్వహించనున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ అవుతు శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ వార్షికోత్సవ మహోత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోని అవుతు వంశీయులంతా హాజరై జయప్రదం చేయాలని కోరారు. అవుతు వంశీయులకు రేణుకాదేవి అమ్మవారికి ఉన్న సంబంధాన్ని ఒకసారి పరిశీలిస్తే, 16వ శతాబ్దంలో మహారాష్ట్రలోని ఆఖరి అనే ప్రాంతం నుంచి అవుతు వంశీయులు తూములూరు ప్రాంతానికి వచ్చినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. అప్పట్లో మహారాష్ట్రను పాలిస్తున్న మహమ్మదీయ పాలకుల కష్టాలను భరించలేక ఈ ప్రాంతానికి అవుతువారు వలసలు వచ్చినట్లు పెద్దలు చెబుతున్నారు. అయితే అప్పటికే తూములూరులో కొలువయ్యున్న శ్రీ రేణుకాదేవి అమ్మవారిని అవుతువారు ఆరాధించి అభివృద్ధి సాధించడంతో ఏ శుభకార్యానికైనా అమ్మవారి సన్నిధికి వచ్చి మొక్కులు తీర్చుకోవటం అవుతు వారికి ఆనవాయితీగా మారింది. వార్షికోత్సవ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఆలయాన్ని శుభ్రం చేసే పనిలో నిమగ్నమయ్యారు. వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు అమ్మవారికి విశేష అర్చనలు జరుగుతాయని, అనంతరం ఉదయం 11 గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుందన్నారు.